కరకరలాడే నోరూరించే జంతికలు చేసుకుందామా ఇవాళ? హలో అండి, ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు పిల్లలకి వేసవి సెలవులు కదండి. సో నేను జంతికలు చేద్దామని జంతికల పిండి ఆడించి పెట్టాను. పిండి మరలో పిండి పట్టించి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంచక్క జంతికలు చిటికలో చేసుకోవచ్చు. అయితే శనగపిండి కొద్దిగా అరుగుదలకు ఇబ్బందని నేను ఇక్కడ ఆరు గ్లాసులు రేషన్ బియ్యం తీసుకున్నానండి. బాగా శుభ్రం చేసుకొని అందులోనే ఒక గ్లాసు గుండు మినువులు, అర గ్లాసు పెసరపప్పు కలిపి అన్నీ ఒక్కసారి బాగా ఎండబెట్టి అప్పుడు అందులో పది నుంచి పదిహేను ఎండుమిర్చి వేసి, సీమ మిరపకాయలు అంటారు కదండి, అవి వేసి మరపట్టించాను. మరపట్టిన పిండిని బాగా చల్లార్చి అప్పుడు ఒక పొడి డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఫ్రెష్గా కావలసినప్పుడు హ్యాపీగా జంతికలు చేసుకోవడమే. సో ఇక్కడ మనకి రెడీగా మరపట్టించిన పిండిలో జంతికలు చేసుకోవడం చూపిస్తానండి. ఒక మిక్సింగ్ బౌల్లో మరపట్టించిన పిండి మూడు గ్లాసులు తీసుకున్నానండి కొలుచుకొని. అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక పెద్ద టీ స్పూన్ వాముని తీసుకొని చేత్తో నలిపితే మంచి ఫ్లేవర్ వస్తుంది అండి. సో వాము కూడా వేసుకోవాలి. ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. వాము ఇంగువ వేస్తే డైజెషన్కి చాలా మంచిదని తప్పకుండా వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా పొడి కారం, అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటే జంతికలకి మంచి కలర్ వస్తాయండి. లాస్ట్లో రెండు గరిటెలు వేడి చేసిన నూనె వేసుకోవాలి. ఇవన్నీ ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఒక ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని మృదువైన చపాతీ పిండిలా కలుపుకుంటే సరిపోతుందండి. మరీ పల్చగా కలుపుకోకూడదు, అలాగే మరి గట్టిగా కూడా ఉండకూడదు పిండి. చక్కగా జంతికలు గొట్టంలో పెట్టుకుంటే అందులో నుంచి స్మూత్గా జారిపోవాలండి జంతికలు. సో ఆ విధంగా పిండి కలుపుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకొని అందులో అడుగు భాగంలో మనకి కావలసిన ప్లేట్ పెట్టుకోవాలి. నేను మీడియం సైజ్ కన్నాలు ఉన్న ప్లేట్ పెట్టానండి. అందులో కొద్దిగా నూనె రాసుకోవాలి. నూనె రాస్తే జంతికలు పిండి స్మూత్గా కిందకి జారిపోతుంది. ఇప్పుడు దీనికి పై గొట్టం బిగించి ఆ గొట్టంలో కూడా కొద్దిగా నూనె రాసుకోవాలి. నేను బ్రష్తో నూనె రాస్తున్నాను. నెక్స్ట్ మనము కావలసిన పిండి ముద్దని తీసుకొని ఈ గొట్టంలో పెట్టుకోవాలి. అప్పుడు పై భాగం మూత టైట్గా బిగించుకోవాలి. ఈలోగా మనము ముందుగానే పొయ్యి మీద కడాయిలో నూనె వేడి చేసి కాగబెట్టుకోవాలి. ఇప్పుడు కాగుతున్న నూనెలో జంతికలు గొట్టంలో వేసిన పిండిని జంతికలుగా తిప్పుకొని మీడియం హీట్లో జంతికలను వేయించుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదండి. ఒక్క నిమిషం పాటు అలా వదిలేసి వేగనివ్వాలి.
ఒక సైడ్ వేగాక అప్పుడు రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా బాగా వేగనివ్వాలి. జంతిక మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి అప్పుడు స్ట్రెయిన్ చేసి ప్లేట్లో తీసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, జంతికలు ఎంత మంచి కలర్లో వేగిందో, క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఇలానే జంతికలన్నీ కూడా వేయించుకొని తీసుకోవాలి. చూడండి, రెండోది కూడా మీకోసం వేసి చూపిస్తున్నాను. నూనెలో ఒకే వైపు తిప్పుతూ రౌండ్గా జంతికను వేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకొని తీసుకుంటే కరకరలాడే జంతికలు రెడీ. చూసారు కదండి, మరపట్టించిన పిండి గనక రెడీగా ఉంటే మనకి నిజంగానే చాలా సులువుగా తక్కువ టైంలో రుచికరమైన కరకరలాడే జంతికలు చేసి పిల్లలకు పెడితే హ్యాపీగా ఒక పది పదిహేను రోజులు ఈవినింగ్ స్నాక్కి మనకి పనికి వస్తాయండి. అలాగే హెల్దీ కూడా, నూనె కూడా ఎక్కువ లాగవండి. మనం మార్కెట్లో కొన్నవి హెల్దీ నూనెతో చేయక చాలా ఆయిలీగా ఉంటాయండి. సో ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి పిల్లలకి. చూసారు కదా, నూనె ఎక్కడ లాగలేదు. అలాగే కడాయిలో కూడా అస్సలు చాలా తక్కువ నూనె లాగిందండి. మీకు అసలు నూనె పీల్చేలేదు. ఇవి జంతికలు అంత మంచిగా ఉన్నాయి అండ్ క్రిస్పీగా అండ్ చక్కగా కరకరలాడుతూ కూడా ఉన్నాయి. చూడండి, ఇక్కడ టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు బాగా నచ్చుతాయి. ఈ వీడియో నచ్చితే కనుక నా ఛానల్ Nutrilicious ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ని మీ ముందుకి తీసుకువస్తానండి. అప్పటి వరకు bye. Thank you so much for watching my video. Thank you.